Ravikiran astrology YouTube channel ప్రేక్షకులకు శుభాశిస్సులు. మిథున రాశి ఆరుద్ర నక్షత్రం. ఎవరైతే ఈ నక్షత్రంలో పుడతారో వీళ్ళంతా కూడా చేసి శివుడి యొక్క నక్షత్రంగా ఇది చెప్పబడుతున్నది. మంచి గుణము, మంచి తెలివి వీళ్ళకి ఎక్కువగా ఉంటుంది. మంచి చదువు అనేది వీళ్ళకి ఉంటుంది. దాని తర్వాత వచ్చేసి వీళ్ళ యొక్క తెలివితేటలతో మంచి ఉద్యోగాన్ని సంపాదించి వ్యాపారాల్లో కానీ ఉద్యోగాలను వీళ్ళు చాలా బాగా వీళ్ళు పైకి వస్తారు. అదేవిధంగా వచ్చేసి వీళ్ళకి ఒక 25 లేదంటే 20-25 వయసు వరకు కూడా డెవలప్మెంట్ అయితే ఏముండదు. 20 వయసు నుంచి 25 కానీ 30 వయసు నుంచి కూడా వీళ్ళకి మంచి డెవలప్మెంట్ అయితే ఉంటుంది. ఒక 50 ఏళ్ళ వరకు కూడా వీళ్ళు బాగా డెవలప్మెంట్ అయితే అవుతారు. కాకపోతే ఇక్కడ వీళ్ళకి కుటుంబ సమస్యలు అనేది ఉంటాయన్నమాట. వీళ్ళు ఎప్పుడైతే డెవలప్మెంట్ అవుతూ వస్తారో వాళ్ళకి కొన్ని కుటుంబంలో కొన్ని సమస్యలు అయితే ఉంటాయి. కానీ ఒక 25 వయసు నుంచి కూడా వీళ్ళు 50 మధ్యలో కూడా వీళ్ళు చేసి భూమి గృహయోగం ఇవన్నీ కూడా వీళ్ళు చేసి ఏర్పడుతుంది. భూమి గృహయోగము, వాహన యోగం అంతా వీళ్ళకి ఏర్పడుతుంది. వీళ్ళకి తల్లి యొక్క బలం ఎక్కువగా ఉంటుంది. తోబుట్టుల యొక్క సపోర్ట్ అయితే ఏముండదు. స్నేహితులతో వీళ్ళ కూడా ఎప్పుడు నిత్యం కూడా వీళ్ళు ముందుకు పోతూ ఉంటారు. మంచి అభివృద్ధిగా వీళ్ళు పోయే వాళ్ళకి మనం చెప్పుకోవచ్చు. వీళ్ళ యొక్క ఫ్యామిలీలు ఎక్కువగా వచ్చేసి ఈ నక్షత్రంలో పుట్టిన వాళ్ళ ఫ్యామిలీలు ఎక్కువ వచ్చేసి క్యాన్సర్ రావడానికి ఎక్కువ ఆస్కారం ఎక్కువగా ఉంది. అంటే ఒక 10 జాతకాల్లో నేను పరిశీలన చేస్తే దాంట్లో 8 జాతకాల్లో కూడా వాళ్ళ ఫ్యామిలీలో ఎవరికో ఒకరికి అనేది పెద్దవాళ్ళు కావచ్చును, లేదంటే వచ్చేసి కూడా ఎక్కువగా వచ్చేసి వాళ్ళ బంధువులు కూడా కావచ్చును, ఎక్కువ వచ్చేసి క్యాన్సర్ వచ్చేదానికి ఆస్కారం ఎక్కువగా ఉంది. అంటే మగవాళ్ళకి ఉంది, అదేవిధంగా వచ్చేసి లేడీస్కి కూడా ఎక్కువగా వచ్చేదానికి ఆస్కారం ఎక్కువ ఉంది. అంటే గొంతు కావచ్చు, చెస్ట్ క్యాన్సర్ లాంటివి చూపిస్తూ ఉంది. కాబట్టి ఇది ఎక్కువ మంది నేను చూశాను కాబట్టి దానివల్ల ఈ వీడియో చేయడం జరుగుతుంది. వీలంత వరకు కూడా విశేష ఎక్కువగా అప్పుడప్పుడు మీరు కూడా చేసి స్కానింగ్ తీసుకోవడం మంచిది. అప్పుడప్పుడు కూడా టెస్టులు చేయడము, స్కానింగ్ చేసుకోవడం మంచిది. ఈ ఫ్యామిలీలో కూడా ఉండేవాళ్ళు కూడా అప్పుడప్పుడు స్కానింగ్ టెస్టులు చేసుకోవడం కూడా మీకు మీ ఫ్యామిలీకి చాలా వరకు మంచిది. అందుకోసం ఈ వీడియో చేయడం జరుగుతుంది.